మలుపులు తీసుకో, తీసుకోవే.
ఐదు సంవత్సరాలుగా గత ముఖ్యమంత్రి పేదలు పొట్టగొట్టడం జరిగింది. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు వచ్చి పేదలు కడుపు నింపడానికి ఈరోజు ఆదోని నియోజకవర్గంలో ఉన్న మూడు అన్నా క్యాంటీన్లు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా ముఖ్యమంత్రి గారికి ఆదోని నియోజకవర్గ ప్రజల తరఫున, రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, మరి ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వేరే విషయాలు ఏం చేశాడో వేరే విషయాల గురించి మేము మాట్లాడడం, కానీ పేద ప్రజలు కడుపు కొట్టాడు కాబట్టి ఆ ఉసురు తగిలి ఆయన బంగాళాఖాతంలో కలిసిపోయాడు. ఆయన గురించి ఇంకా ఎక్కువగా మనం మాట్లాడుకోవడం కానీ వేస్తే ప్రజలు మర్చిపోయారు, మనం కానీ ఆయన మర్చిపోవడం మంచిది. మా ముఖ్యమంత్రి గారు చేస్తుండే అభివృద్ధి కార్యక్రమాలు, మా ముఖ్యమంత్రి గారు, మా జాతీయ అధ్యక్షుడు నారా లోకేష్ బాబు గారు చేస్తుండే సంక్షేమ కార్యక్రమాల గురించి మేము చర్చించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ మూడు క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు డెబ్బై రెండు క్యాంటీన్లు ఈరోజు ఓపెన్ ఓపెన్ అయింది, ప్రారంభించడం జరిగింది. గత పోయిన నెలలో మిగతా క్యాంటీన్లన్నీ ఏర్పాటైనవి. ఈ ఈ సందర్భంగా భారత ప్రభుత్వానికి, ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి తెలియజేయడం ఏమంటే, ఈ మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిండే పాలసీని యావత్ భారతదేశంలో ప్రవేశపెడితే ప్రధానమంత్రి గారు కానీ ఈ కూటమి ప్రభుత్వానికి కానీ మంచి పేరు వస్తుందని చెప్పి ఆశిస్తూ ఈ ప్రయత్నాన్ని ఖచ్చితంగా చేయాలని కూటమి నాయకులకు కానీ మా ముఖ్యమంత్రికి కానీ ప్రధానమంత్రికి కానీ తెలియజేస్తూ, ఈ సందర్భంగా మా మా నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు మేమందరం వచ్చి ఇక్కడ మాతాజీ హాస్పిటల్ కాడ ఉండే అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. ఈ రోజు దాదాపు మూడు వందల యాభై భోజనాల్ని మా పార్టీ తరఫున వచ్చిన వాళ్ళకి ఉచితంగా ఇవ్వండి అని చెప్పేసి అని డబ్బులు కట్టేశాం. ఈ సందర్భంగా ప్రత్యేక ప్రత్యేకంగా ఆదోని ప్రజలకు ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, బీద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. Thank you.
రెండు రోజుల రక్షణ శాఖకు సంబంధించినటువంటి నేను ఇండిపెండెంట్ డైరెక్టర్గా ఉన్నాను. ఈ పనుల కోసం ప్రత్యేక సమావేశాలు జమ్మూ కాశ్మీర్లో ఉండడం వల్ల నేను జమ్మూ కాశ్మీర్ సైనిక విమానాశ్రయానికి చేరుకున్నాను. కానీ ఆదోనిలో ఈరోజు ఆదోనిలో కానీ మిగతా ప్రాంతాల్లో కానీ ఇప్పుడు అన్నా క్యాంటీన్లో ఓపెనింగ్ ఉంది. ఈరోజు అటెండ్ కాలేకపోతున్నందుకు చింతిస్తా ఉన్నాను. కానీ రెండు విషయాలు మాత్రం చెప్పాలని నా ఉద్దేశం. ఒకటి, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా జరుగుతున్నారు. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టి వాడి ఆకలిని తీర్చేటువంటి అన్నా క్యాంటీన్ని కక్షాపూరితంగా దాన్ని ఆపేశారు. సుమారుగా ఐదు సంవత్సరాలు ప్రతి పేదవాడు కూడా ఇబ్బంది పడినాడు, బాధపడినాడు. కూటమి ప్రభుత్వం వస్తే తప్పనిసరిగా పేదవాడికి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు మళ్ళీ పునరుద్ధరిస్తామనేటువంటి ఏదైతే మేము హామీ ఇచ్చామో దాన్ని నిలబెట్టుకుంటూ ఈ రోజు వంద అన్నా క్యాంటీన్లు వివిధ ప్రాంతాల్లో చేస్తాము. ఆదోనిలో కూడా మూడు అన్నా క్యాంటీన్లు మొదలవుతున్నాయి. త్వరలో మరికొన్ని అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలనే ప్రతిపాదనలు కూడా పంపించాం. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అనుకున్నది అనుకున్నట్టుగా, చెప్పింది చెప్పినట్టుగా ప్రజలకు అన్ని హామీలు నెరవేర్చే ప్రయత్నంలో పది వంద రోజులు మేము పరిపాలన పూర్తి చేసుకున్నాం. ఈ వంద రోజుల పరిపాలన అద్భుతంగా ఉందని ప్రజలు చెప్తా ఉన్నారు. ఏవేవైతే ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలు ఉన్నాయో, ఏవేవైతే ప్రజలని సంతోషపెట్టే కార్యక్రమాలు ఉన్నాయో, ప్రజలకు ఉపయోగపడేటువంటి పథకాలు ఉన్నాయి, వీటన్నిటినీ ఒకటొక్కటిగా పూర్తి చేసుకుంటూ మరింత ప్రజల దగ్గరకు అయ్యే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ప్రజల సంక్షేమం కోరే, ప్రజల అభివృద్ధి లేదా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోరే రాజకీయాలను ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తుందని మీ ఆశీర్వాదం కొనసాగాలని మీకు తెలియజేస్తా ఉన్నాను.